చెన్నై అలాగే గుజరాత్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో శుభ్మన్ గిల్ తిరిగి మళ్ళీ ఫామ్ అనుకున్నాడు. ప్లే ఆఫ్ రేస్లో నిలవాలంటే తప్పక గెలవాల్సిన చావో రేవో లాంటి మ్యాచ్లో ఈ అద్భుతమైన ఇన్నింగ్స్ అందించాడు. 55 బంతుల్లో 9 ఫోర్లు 6 సిక్స్లతో శుభ్మన్ గిల్ రెచ్చిపోయాడు. ఇక ఏకంగా 104 బంతులతో ఒక విధ్వంసం సృష్టించాడు. శతకొట్టిన శుభ్మన్ గిల్ చాలా వింతగా ప్రవర్తించాడు. మైదానంలో అరుస్తూ కేకలు వేస్తూ నానా రభస చేసేశాడు. అయితే నిజానికి మనం గనక గమనించినట్టయితే సెంచరీ చేసిన తర్వాత శుభ్మన్ గిల్ ఒకరి వైపు చూస్తూ చాలా కోపంగా ఎఫ్ అనే వర్డ్ని వాడుతూ దుర్భాషలాడుతూ తన ఒక సెలబ్రేషన్స్ని పూర్తి చేసుకున్నాడు. అయితే కళ్ళెంట నీళ్లు పెట్టుకుని భావోద్వేగంతో తను పూర్తి చేశాడు. ఇక మొదటిగా సెంచరీ పూర్తి చేసిన తర్వాత చక్కగా ఎగురుతూ గంతులు వేస్తూ ఆనందాన్ని ప్రదర్శించిన శుభ్మన్ గిల్ ఆ తర్వాత మాత్రం చాలా కోపాన్ని ప్రదర్శించాడు. సాధారణంగా శుభ్మన్ గిల్ని కనుక ఈ ఫోటో చూసినట్టయితే తన సెంచరీ సెలబ్రేషన్స్లో టేకే బోలాగా ఇట్లాగా తలదించి చాలా హుందాగా కూల్గా ప్రవర్తిస్తాడు. కానీ నిన్నటి మ్యాచ్లో మాత్రం శుభ్మన్ గిల్ చాలా అంటే చాలా వింతగా ప్రవర్తించాడు. ఎవరి మీద కోపడుతున్నట్టు, వీలుంటే వెళ్ళిపోయి కొట్టేటట్టు ప్రవర్తించాడు. ఇది చూసిన వాళ్ళందరూ కూడా ఎవరో శుభ్మన్ గిల్ను ఎక్కువగా ఏడిపించారని, వాళ్ళకి సమాధానం చెప్పడం కోసమే తన సెలబ్రేషన్స్కి విరుద్ధంగా ఈ రకంగా చేశాడు అంటూ కామెంట్స్ పెడుతున్నారు.